డిస్ట్రిక్ట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా తప్పనిసరిగా దీన్ని పట్టాలెక్కించి దీన్ని ఏదో రూపంలో పూర్తి చేయడానికి కృషి చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తున్నాం అధ్యక్ష.
గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారు.
ధన్యవాదాలు. తెలుగు జాతి ప్రాచీన చరిత్రకు, మహోన్నత వారసత్వ సంపదకు ప్రతీకగా నిలిచిన ఘంటసాల గ్రామం మా అవనిగడ్డ నియోజకవర్గంలో ఉండటం మేము చేసుకున్న గొప్ప అదృష్టం. ప్రాచీన కాలంలో ప్రసిద్ధ బౌద్ధ కేంద్రంగా, వ్యాపార వాణిజ్య కేంద్రంగా వర్ధిల్లింది ఘంటసాల. ఆచార్య నాగార్జునుడు కూడా కొంతకాలం ఘంటసాలలో ఉన్నారని టిబెట్ గ్రంథాలు పేర్కొన్నాయి. మానవ వైపరీత్యమో లేక ప్రకృతి వైపరీత్యమో ఆ మహోన్నత బౌద్ధ క్షేత్రం కనుమరుగైన నేపథ్యంలో పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో బాస్వెల్ అనే ఆంగ్ల అధికారి ఈ ఘంటసాల బౌద్ధ స్తూపాన్ని గుర్తించడం, పంతొమ్మిది వందల నాలుగులో అలెగ్జాండర్ రే తవ్వకాలు జరిపి ఇలాంటి కట్టడం శైలి గల స్తూపం ఆనవాళ్లు దక్షిణ భారతంలో మరెక్కడా లేవని పేర్కోవటం కూడా జరిగింది. ఇక్కడ లభించిన సున్నపురాతి శిల్పాల్లో కొన్ని ఇవాళ ప్యారిస్ మ్యూజియంలో ఉన్నాయి, మిగిలినవి ఇవాళ ఘంటసాల మ్యూజియంలో ఉన్నాయి. అంతేకాకుండా ఘంటసాల నుంచి రోమ్తో వర్తక వాణిజ్యాలు జరిపిన దానికి గుర్తుగా ఘంటసాలలో అనేక నాణ్యాలు కూడా లభ్యమయ్యాయి. ఈ రకంగా ఈ రకంగా ఒక మహోన్నతమైన చరిత్ర గల ఘంటసాల, దీన్ని క్రీస్తు శకం రెండవ శతాబ్దిలో టాలమీ రచించిన భారతదేశ చరిత్రలో ఘంటసాలకు కంటక శైల అని పేర్కొన్నారు. అంటే సిద్ధార్థుని గుర్రం పేరు కంటకం. సిద్ధార్థుడు రాజ్యాన్ని, భార్య బిడ్డలను వదిలి ఈ కంటక అనే గుర్రం మీద ఆయన అడవులకు వెళ్ళటం జరిగింది. ఆయన అడవులు దించిన తర్వాత ఆ కంటక అసులు బాసింది. అంచేత ఆ కంటక పేరు మీదుగా, ఆ గుర్రం పేరు మీదుగా ఈ ఊరిని ఏర్పాటు చేయాలని చెప్పని అది కాలక్రమాన అది కంటక శైలలా ఘంటసాలగా మారిందని చెప్పి చరిత్ర చెబుతుంది. ఇంతటి మహోన్నతమైన చరిత్ర కలిగింది. అందులో బౌద్ధులు కొన్ని వందల మంది గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఘంటసాలను సందర్శించడం జరిగింది. వీటన్నిటి కూడా గుర్తించి ఆనాడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాచీన బౌద్ధ క్షేత్రాన్ని వాళ్ళ మన ఒక ప్రశస్తి తీసుకురావాలని చెప్పి వారు ఆలోచన చేసి ఈ సేవన్ బుద్ధ ప్రాజెక్టుని వారు మంజూరు చేయటం జరిగింది. అయితే దీన్ని మంజూరు చేసినప్పుడు దీనికి స్థలం కావాల్సి వచ్చింది. అక్కడ ప్రభుత్వ స్థలం లేకపోతే ఆనాడు ఘంటసాలలో జన్మించి ఈ రోజున అమెరికాలో ఉంటున్న శ్రీ గోరిపాటి రంగనాథ బాబు గారని వారు కూడా బౌద్ధ మతం మీద వారికి అభిరుచి ఎక్కువ, అలాగే గ్రామాభివృద్ధికి ఆయన అనేక కార్యక్రమాలు చేశారు. వారిని వెళ్ళి ఇలాంటి ప్రాజెక్టు ఘంటసాలకు మంజూరు చేశారు చంద్రబాబు నాయుడు గారు, దీని స్థలం లేదండి అని చెప్పంటే అప్పుడు ఆయన వెంటనే ముందుకొచ్చి రెండు కోట్ల రూపాయలు విలువ చేసి రెండు ఎకరాల భూమి వారు ఇవ్వటం జరిగింది. దాంట్లో ఈ సేనబుద్ధ ప్రాజెక్టుని మనం నిర్మాణానికి అంకురార్పణ చేశాం.
ఇదేంటంటే బౌద్ధ మతంలో శయన బుద్ధుడికి ప్రాముఖ్యత ఉంది. ప్రత్యేకించి ఆగ్నేయాసియా దేశాలు మనం సందర్శించినప్పుడు అన్నీ కూడా శయన బుద్ధుడి విగ్రహాలే కనిపిస్తాయి. బుద్ధుని మహాపరి నిర్వాణ నేపథ్యంగా బుద్ధసేన ప్రాజెక్టుని అమరావతిలో ధ్యాన ధ్యాన బుద్ధ ప్రాజెక్ట్ రూపశిల్పైన రేగుళ్ళ మల్లికార్జునరావు గారి చేత ఈ శయన బుద్ధ ప్రాజెక్టు కూడా రూపకల్పన చేయడం జరిగింది. దీంట్లో వంద అడుగులు వెడల్పు, డెబ్బై అడుగుల ఎత్తులో రెండు అంతస్తుల భవనంపై ఈ శయన బుద్ధ విగ్రహం సాక్షాత్కరించేలా రూపకల్పన చేశారు. ఈ రెండు అంతస్తుల భవనంలో బౌద్ధ గ్రంథాలయం, ఆడిటోరియం, ప్రదర్శన ప్రదర్శనశాల కూడా ఏర్పాటు ఏర్పాటు అవుతాయి. ఇంతటి మహత్తరమైన నిర్మాణాన్ని గత ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పిన ఒక కారణంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిలుపుదల చేయటం జరిగింది. సార్, ఈ సందర్భం నాకు ఒకటి గుర్తుకొస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు పెద్ద కొండ మీద తొలిచిన బుద్ధుడి విగ్రహాన్ని ఏ విధంగా డైనమైట్లు, బాంబులు పెట్టి పేల్చేశారో అదేవిధంగా ఈ సేనుబుద్ధ ప్రాజెక్టును కూడా సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పి మాత్రం మనం చేస్తాం. తాలిబాన్లకి వాళ్ళకి మాత్రం ఎటువంటి, వాళ్ళిద్దరూ కూడా ఒకే ఆలోచన విధానంతో ఉన్నవాళ్ళు,
వ్యత్యాసం లేదు.
వ్యత్యాసం లేదు వాళ్ళకి తాలిబాన్లకేను ఈ YCP ప్రభుత్వానికి అన్నది ఇది ఒక ఉదాహరణ. అంతే తిరిగి వాళ్ళ ప్రజలందరూ కూడా మనకు పట్టం కట్టారు కనుక ఆ రోజున చంద్రబాబు గారి ఆలోచనతో ఏదైతే దీన్ని రూపకల్పన చేశామో దాని ముందు తీసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ ఈ ఏడాది కాలంలో దాన్ని పూర్తి చేయించడానికి తగిన నిధుల్ని మంజూరు చేసి ఆ నిర్మాణాన్ని పూర్తి చేయించాలి. దానికోసం మంత్రి గారిని నేను ప్రత్యేకించి నేను అభ్యర్థిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ బుద్ధ జయంతి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరిగేవి. కొన్ని వందల మంది బౌద్ధ భిక్షువులు దేశవ్యాప్తంగా అక్కడికి వచ్చేవారు. ఐదు సంవత్సరాలు జరిగిన పరిస్థితి లేదు. మళ్ళీ ఈ ఏడాది బుద్ధ జయంతి ఉత్సవాలని ఘంటసాల జరిపించాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నాను.
ఘనంగా ఘనంగా జరిపించాలి.
ఏమంటే ఘనంగా జరిపించండి. అంతేకాకుండా ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఈ బౌద్ధ పర్యాటక ప్ర ప్రదేశాల యొక్క నిధులు ఇస్తామని చెప్పి ప్రకటించారు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో. అంచేత ఈ ఘంటసాలను కూడా ప్రణాళికను తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా వచ్చేట్టు చేసి ఆ ఘంటసాల మహోన్నతమైన పర్యాటక కేంద్రంగా రూపొందించాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంత్రి గారు, ఆ కార్యక్రమం పెట్టి మా అందరిని ఇన్వైట్ చేయండి
తప్పకుండా సార్.
ప్లీజ్. అయిపోయింది, చెప్పండి.
అధ్యక్ష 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 ఇప్పుడు పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లుగా తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని పెట్టి అది ఘనంగా ఆ ఉత్సవాలు చేయటానికి ముందుకు వస్తాం. తర్వాత ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ మీ ద్వారా సభ్యులకు తెలియజేయాలి అధ్యక్ష. ఈ మధ్యకాలంలో మన యూనియన్ టూరిజం మినిస్టర్ షెకావత్ గారిని ప్రత్యేకంగా కలిసి నేను ఢిల్లీలో ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ గురించి మాట్లాడడం కూడా జరిగింది అధ్యక్ష. నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకుని టూరిజం మినిస్టర్ గారిని కలిస్తే వారు చెప్పారు, దీన్ని రెండు రకాలుగా చూస్తున్నారు అధ్యక్ష. ఒకటి, బుద్ధుడు జన్మించి పరమపదించే వరకు ఆయన తిరిగిన ప్రదేశాలన్నింటినీ ఒక సర్క్యూట్ చేస్తారు. ఆ తర్వాత వేరే సర్క్యూట్ ఏంటంటే ఈ బౌద్ధ మతం వ్యాప్తి చెందినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా ఒక సర్క్యూట్ చేయాలని. మంది రెండో కేటగిరీలోకి వస్తుంది అధ్యక్ష. ఆయన బుద్ధుడు ఈ ప్రాంతానికి వచ్చిన ఇది కాదు, ఎవరైతే బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడానికి నాగార్జునుడు వారు ఎలా చెప్పారో వారందరూ తిరిగి వ్యాప్తి చేయడానికి ప్ర చేసినటువంటి ప్రాంతాల్లో మన ప్రాంతం కూడా ఉంది. దాన్ని బట్టి మంత్రి గారిని మనం కో కోరింది ఏంటంటే ఆ రెండే రెండో కేటగిరీలో మాకు తప్పనిసరిగా ఈ బౌ బుద్ధిస్ట్ సర్క్యూట్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించమని కోరాం.